నువ్వు తింటాను కదా బతుకు, నేను వంట నాకు
ఏమేం కూరలు తెచ్చినావు చూపి.
ఆలుగడ్డ కూర ఒకటి,
ఉమ్.
ఆలుగడ్డ కూర, వంకాయ పొడి కూర, సాంబారు. ఒక ప్యాకెట్ తీసుకుని పెట్టుకో.
బియ్యం ఒక సంచి చేపించుకుంటే ఈ కష్టాలు ఉండవు, కొనుక్కునే బాధ ఉండదు. హోటళ్ళల్లో కొనుక్కున్న
3 నెలల నుంచి మింగుతున్నా ఫుల్గా. నువ్వు బస్తా వేయించలేవా నువ్వు? ఇది కూడా నాకు ఎవరినో బస్తా వేయించారు.
అటు పోయి ఇటు పోయి ప్రతి దాంట్లో నా మీదకే వస్తావు, నా మీదకే.
మరి అవును అంతే. మరి నువ్వు నా మీద చూస్తున్నావు అంటే ఏదో ఒకటి ఒకటి బలపరుచుకుంటున్నాను కదా, ఒక్కొక్కటి ఒకటి బలపరుచుకుంటున్నాను.
బియ్యం కొనుక్కోవచ్చుగా అంటే నా మీదకే, కూర కూర ఎందుకు కొనుక్కుంటున్నావు అంటే కూరగాయలు తీసుకురావచ్చుగా అంటావు.
ఇప్పుడు ఆవిడ ఏమన్నారు, నువ్వు తీసిన నాకు కూడా ఒక వీడియో తీ,
అన్నీ నా మీదకి రావడం తప్ప ఇక నీ సొంతగా ఏం చెప్పవు.
నాకు వీడియో తీయి మాట్లాడకుండా. ఎంత బాగా తీసేసుకుంటావు, కడుపు నిండిపోయిన పట్టుబ్బిలా తీసేసుకుంటావు.
నువ్వు కూర వండుతావేమో అని నేను ఎదురు చూస్తున్నా.
చా
ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, బెండకాయ కూర వండుద్దని నేను ఎంతో ఆశ పెట్టుకుంటే వండలేదండి.
అబ్బా చాలా చాలా పెద్ద ఆశ పెట్టేసుకున్నావు మరి.
బెండకాయ కూర వండుతాం అనుకున్నా. బెండకాయ కూర తింటే ఎంత మంచిది తెలుసా, నీకు బ్రెయిన్ పెరుగుద్ది.
నీకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి బెండకాయ తింటే. తిను.
ఇదేంది డిలీట్ చేసిన తర్వాత కూడా ఇంతే వస్తుంది.
ఏమోనమ్మా, దాన్ని ఒకసారి అక్కడ పట్టుకెళ్ళి ఒకసారి క్లీన్ చేయించేద్దాం. లేకపోతే చేసావా మరి ఎందుకు?
నేను చేసా ఆల్రెడీ ఇప్పుడు. ఉమ్.
ఆవిడేదో 4GB ఏదో ఎంత అని వేసారు, 300 ఎంతో నేను వేసినట్టు వేసారు ఆవిడ.
ఉమ్.
బెండకాయ తింటే మోకాళ్ళ నొప్పులు ఉండవంట.
ఉమ్.
మంతిన సత్యనారాయణ చెప్పారు.
అందుకే నేను మోకాళ్ళ నొప్పులు ఉండవు అవి వండుకొని తిను అంటున్నా.
మరి తర్వాత వండుకు తింటాం. ఇవాళ అన్నీ తిరిగి వచ్చేసి నన్ను మళ్ళీ వచ్చేసి నీకు అన్నం కూర వండి పెడతాను, నువ్వు తినేది కానీ కూర్చుని. ఎంత తెలుగు నీకు, నీకున్న తెలివి రాకేష్ మాస్టర్ ఊడు పడిపోయాడు నిజంగా.
నీ ఫోన్లో చూడమ్మా, నీ ఫోన్.
నవ్వమంటే దొంగ నవ్వుని మాత్రం ఎంత బాగా నవ్వుతావో.
హలో
మాట్లాడు.
హలో హలో, ఇదేంది కట్ చేస్తారు? నేను మాట్లాడితే కట్ చేస్తారు ఏంది, నాకు అర్థం కాదు.
నువ్వు పురుషు అని తెలిసింది వాళ్ళకి.
నేను మాట్లాడితే కట్ చేయడం ఏంది? ఎప్పుడు చూసినా నేను ఫోన్ ఎత్తితే కట్ చేస్తారు.
మరి అదేనమ్మా చెప్పేదంటే నువ్వు పురుషు అని అర్థమైంది వాళ్ళకి. పురుషుతో పురుషుడు ఏం మాట్లాడతాడు? అయ్యో అయ్యో, నన్ను పట్టుకుంటున్నారు, నేను ఏదో హీరోయిన్ లాగా.
నువ్వు హీరోయిన్ కనకం.
అదే నవ్వు. అయ్యో మళ్ళీ 2 కూరలు ఎందుకులే, ముగ్గురు మనుషులం కదా అని ఇంకో కూర తెచ్చి.
ముగ్గురు మనుషులు మనం.
ఆహా అదే ఒక్కళ్ళు కాదు కదా ఇద్దరం కదా అనేసి 3 తెచ్చి.
తాగేసి దాని పేరేంటి మూతలు కూడా బయట వేయలేకపోతున్నావు నువ్వు.
హ్మ్.
తప్పు కదా. చూడండి నేను ఏమన్నా.
కట్టేసావేంటి? సీక్రెటా?
హ్మ్.
ఇజ్రాయిల్ ఒక ఆవిడ మాట్లాడుతుంది చెల్లి అని, అక్కని రమ్మంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు వీడియో తీస్తా, తీయగానే పెట్టేసి డిలీట్ చేసేసుకో.
ఏంటి
1 2 3 స్టార్ట్.
నన్ను ఎందుకు తిడుతున్నావు
నిన్ను తీయక ఎవరిని తీయాలి?
మరి? ఏం తిడతావు ఇప్పుడు నన్ను? నేను ఏం మాట్లాడినా ఏం చేస్తున్నాను ఇక్కడ?
అన్నం తినవా నువ్వు?
తింటాను ఇప్పుడే,
ఎప్పుడు? మరి తిను.
నువ్వు తిను.
నువ్వు తిను కనకం అంటే.
ఓ తెగ ప్రేమ చూపించేస్తున్నావు.
నువ్వు తిను. టైం ఎంత అవుతుందో తెలుసా?
అబ్బో,
ఆ?
నీకు రోజు తినేది ఎప్పుడు 1 గంటకే వేసుకున్నా.
షుగర్ టాబ్లెట్ వేసుకున్నావా లేదా? నువ్వు వేసుకోమ్మా తల్లి టైంకి.
పోతే మళ్ళీ వీడియోలు ఇచ్చేవాళ్ళు ఉండరు.
పోతే మళ్ళీ వీడియోలు ఇచ్చేవాడు లేరు నాకు.
అది ప్రేమ,
ఇప్పుడు దిక్కు నువ్వు ఒక్కదానివే ఉంది.
అది ప్రేమ, దొంగ ప్రేమ.
హ్మ్. అవును.
అవునా?
హ్మ్.
అవును కదా.
మరి నీ మనసులో దొంగ ప్రేమ అని వచ్చినప్పుడు మరి అవును అనక ఏమని చెప్పాలి?
అది వీడియోలో అందరికీ తెలిస్తే చాలు. అదే మరి, అదే అదే మరమ్మా.
నీకు తెలీదా దొంగ ప్రేమనో మంచి ప్రేమనో? నాటకాలు చేస్తున్నావు నువ్వు, నేను కాదు.
నేను అన్నాను ఓకే, ఈ మధ్య నీకు బాగా ఎక్కువైపోయింది.
ఈ మధ్య నాకు ఎక్కువ అయిపోయి పొంగి పొర్లిపోయి ఏదో అయిపోతుంది అసలు.
పీతలా తయారైపోయావు.
ఇదేం కూర?
ప్రతీది నేను చెప్పనమ్మా,
ప్రతిదీ నువ్వు చెప్పొద్దు, కూర పేరు చెప్పు.
కూర పేరు నేను చెప్పను.
కనకం.
ఇది ఒకటి నేర్చేసే బాగా కనకం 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 అని అందరూ కనకం అన్నారు ఆ ఎదవలు. అయ్యి రామ, ఎందుకు నీ ముళ్ళు వేసుకుంటారు? నేను ఇప్పలేకపోతున్నానమ్మా. లేదు,
ముసలిదాని అయిపోయినావుగా.
నేను ముసలాంత నీ ముడ్డు కింద 35 వచ్చినా పెళ్ళి లేదు ఏమీ లేదు.
అదే మరి నేను కూడా అదే అంటున్నా.
నేను కూడా అదే అంటున్నా.
35 అన్నా వయసు కుర్రోడ్నే అయితే నేను.
పెళ్ళి అవ్వకపోతే కుర్రోడే.
నువ్వు 35 అని ఎప్పటి నుంచి చెప్పడం మొదలుపెట్టినావో అప్పటి నుంచి లైవ్లో నన్ను అడుగుతుంటారు, సాజిద్ ఏంది 35 అంటుంది కనకం అని.
అడుగుతాను
ఏదా మీకు నచ్చినట్లు అనుకోండి అన్నా నేను.
దాన్ని అడగండి అన్నా నువ్వు. అంతే కదా మరి. నేను ఏదో అనుకుంటాను సరదాగా, నాలుగేం పని అంటాను మరి.
మరి నువ్వు చెప్పినప్పుడు వాళ్ళు నమ్మేస్తారు కదా, నువ్వు ఏం చెప్పినా నమ్ముతారు.
నమ్మేసి నేను ఎండలో వచ్చేసేస్తున్నారా? లవ్ చేసేస్తున్నారా చెప్పు.
ఏమో తల్లి, నీ అంత నాకు తెలీదు, నువ్వు అనుభవజ్ఞురాలివి. ఏం వెతుక్కుంటున్నావు?
ఇప్పుడు ఆ కూర ఏమని నేను చెప్పినా నీకు? నువ్వు నా పర్మిషన్ లేకుండా ఎందుకు వేసినావు నా ప్లేట్లో చెప్పు.
నాకు పర్మిషన్ ఉన్నది కాబట్టి నీకు గిన్నెలో నేను వేసాను కూర.
అంటే నువ్వు ఏది పెట్టినా తినమంటావు.
నువ్వు అవును తిను.
ఇప్పుడు నువ్వు పెట్టింది నన్ను తినమంటావు.
ఏ
నా ఇష్టం లేకుండా నేను తినాలనా?
అదే మరి అందరూ అంటున్నారు, అదే ఏంటి అడ్డంగా దెబ్బలాడుతున్నాడు అంటున్నారు.
ఇదిగో ఇదిగో ఇక్కడ డబ్బులు చూడు ఎట్ట పారేసుకున్నావు.
అవన్నీ కింద అడ్డం తీస్తా, నువ్వేం తీసుకోకు. పొంగుంటున్నాడు పాపం.
నీ డబ్బులు కింద పడ్డాయి తీసుకోమని చెప్పినా నేను. యాడికి పోతున్నావు?
చచ్చిపడేటండి ముడ్డు కొడుకుంటాను రా,
అన్నం తినవా ఇప్పుడు నువ్వు?
నేను చేయకడుకోద్దా?
ఓహో, అన్నం తినేటప్పుడు చేయి కూడా కడుక్కుంటారా మీరు కనకం గారు?
చా నువ్వు మాట్లాడితే ముడ్డు పక్కన తీసేయకు.
మళ్ళీ ఆడికి పోతున్నావు కనకం?
చీ బాబా, నీకేమన్నా మెంటలా లేకపోతే యాక్షన్ చేస్తున్నావా?
నువ్వు అన్నం తింటావని నేను ఎదురు చూస్తుంటే నువ్వు అన్నం తినవేంది? పడేసింది పడేసింది డబ్బా పడేసింది పడేసింది.
ఆ డబ్బా వచ్చినట్టు దాంట్లో పెట్టమ్మా అంటున్నాను.
నాకు తెలుసు, నాకు తెలుసు. ఇగో చూడండి, దేవుడికి అరటికాయ బజ్జీ పెట్టింది ఈరోజు. అరటికాయ బజ్జీలు వండిందండి. ఇదిగోండి, ఆల్రెడీ వంకాయ కూర ఉందిగా, మళ్ళీ వంకాయ కూర ఎందుకు కొనుక్కొచ్చినావు?
వంకాయ కూర ఉన్నదా?
ఇదిగో ఉన్నది ఈడ.
వంకాయ కూర ఉంటే ఎందుకు తెచ్చాను?
ఇదిగో వంకాయ కూర ఉంది ఇంట్లో.
వంకాయ కూర అది ఇది 3 రకాలు తెచ్చాను.
ఇట్రా నీకు చూపిస్తా, నీకు మైండ్ పోతుంది ఈ మధ్య. మైండ్ పోయి కూరలు ఇంట్లో ఉంచుకొని మళ్ళీ కూరలు కొనుక్కొస్తున్నావు నువ్వు. నీకేం చెప్పాలి చెప్పు నేను. అది అది అయిపోయిందా మొహం కడుక్కోవడం?
అయిపోయింది.
ఇంక రాదు, ఇంక మొహమే ఓ గంట గడిగిద్ది నాయన మొహం. ఇంక అన్నం తినేది ఎప్పుడో ఏమో, ఏమన్నా అంటే బీపీలు షుగర్లు పెంచుకుంటుంది. లేదా దా ఏం సబ్బు పెట్టి రుద్దుకున్నావమ్మా?
నేనా ఏది ఉంటే అది దుద్దుకుంటాను, ఏది ఉంటే అది.
సంతూర్. సంతూర్ ఎందుకు రుద్దుకుంటాను నువ్వు చెప్పినాను? సంతూర్ బేబీలా మారిపోవాలని.
మరే పెట్టుకో, నీ ఫుడ్ అక్కడే ఉంది కదా, పెట్టేసుకో.
నా ఫుడ్ ఓకే, నువ్వు తినవా ఇప్పుడు?
శ్రీరామ,
నేను టైంకి తినకపోయినా నో ప్రాబ్లం, నువ్వు టైంకి తినాలి.
అదే అనుకుంటున్నాను ఇప్పుడు. ఇంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చేసిందని నేను అనుకుంటున్నాను ఇప్పుడు.
కనకం నీ ఆరోగ్యం బాగుంటేనే కనకం నేను కొంచెం 4 వీడియోలు తీసుకునేది.
అదే మరి
నీ ఆరోగ్యం బాగోపోతే
ఏంటి రోజుకి నాకు నెలకు 2 వీడియోలు ఇవ్వమ్మా అన్నా వాడు రోజుకు 4 వీడియోలు తీసుకుంటున్నావు.
నెలకి 2 కాదు అన్నది నేను, రోజుకి 2.
ఓ చా, ఫస్ట్లో ఆవిడ ఎలాగైపోతే ఒక వీడియో కూడా 2 అని ప్లాన్ వేసావు.
అవును, వర్కౌట్ అయిపోయింది.
ఆ తర్వాత ఇంకా మళ్ళీ అలాగా ఇలాగ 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 రోజుకు 4 వీడియోలా.
కనకం అనగానే పడిపోయింది.
పెద్ద ఆయన ఫోన్ చేశాడు చూసావా?
అవును,
ఏంటండి మొత్తం ఏంటి మీరు రిటర్న్కి బాత్రూమ్కి రెండే చూపించట్లేదు వాడు.
వాళ్ళు ఆఫీసులలో మోసం చేయకుండా పని సరిగ్గా చేయమను, కమిషన్లు తీసుకోకుండా. నాకు చెప్పడం కాదు మరి కరెక్టే.
నువ్వు వాళ్ళకి రివర్స్ పెట్ట నాకు మళ్ళీ.
వాళ్ళు ఎన్ని మోసాలు చేస్తున్నారో మనం చూస్తున్నామా పోయి? దీన్ని మోసం అంటారా అసలు?
నన్ను మోసం చేస్తున్నారు, మీరు డబ్బులు ఇమ్మని అడుగుతున్నాను అంటున్నారు అంతే వాళ్ళు.
ఇప్పుడు నేను నిన్ను చూసుకుంటున్నా, చూసుకొని వీడియోలు తీసుకుంటున్నా.
నన్ను చూసుకుంటున్నావమ్మా?
దానికి ఆ పెద్ద ఆయన ఎవరు నన్ను అనడానికి?
నన్ను నువ్వు చూసుకుంటున్నావా?
ఆ పెద్ద ఆయన ఏ కంపెనీలో ఎన్ని మోసాలు చేసిండో, ఎంతమందిని ఇబ్బంది పెట్టిండో, ఎన్ని కమిషన్లు దొబ్బిండో, ఏం దొబ్బందే, ఏం కమిషన్లు దొబ్బందే, ఏం కమిషన్లు దొబ్బందే ఫ్యామిలీని నడిపెత్తండా, ఫ్యామిలీని బ్రతికెత్తండా, ఇల్లులు కొన్నాడా, ఆస్తులు కొన్నాడా?
కాదు, నన్ను చూసుకుంటున్నావమ్మా? ఏం చూసుకుంటున్నావు? బీ బస్తా వెళ్తున్నావా? కూరగాయలు తెస్తున్నావా? ఏం చెప్తున్నావు నువ్వు చెప్పు.
ఆ పెద్ద ఆయన అడుగు నువ్వు. ఏమండి మీరు నీతి నిజాయితీగా ఉన్నారేమో, మీ గుండెల మీద ఒట్టేసుకొని చెప్పండి అను.
గుంటూరు ఆ వాళ్ళని నమ్మొద్దు, జాగ్రత్త అని చెప్పారు.
గుంటూరు గుంటూరు వాళ్ళు ఏం చేసారంట అతనికి?
ఏమో మరి నాకేం తెలియదు, వాళ్ళు అన్నారు, నేను అన్నాను, నాకేం తెలియదు.
అంటే నచ్చరేమో వాళ్ళంటే అతనికి. మరి వాళ్ళ ఊరు వాళ్ళని నమ్మొచ్చన్నా?
ఎవరిని అతను నమ్మొచ్చాడు?
అతన్ని నమ్మొచ్చన్నా?
అతను ఏమైనా వీడియో తీసుకుంటున్నాడా?
అతను మంచోడంటనా?
అతను వీడియో తీసుకుంటున్నాడా చెప్పు.
నీతి నిజాయితీ ఉన్నాడంటనా? ఏ తప్పు చేయలేదంటనా అతని జీవితంలో?
నీకంత పౌరుషం ఎందుకున్నది? అది నీకు ఎందుకు పౌరుషం వచ్చింది? అయ్యో అలా కాదండి, నాకు డబ్బులు పడ్డాక నేను ఇస్తానన్న మాట అంటున్నావా?
నాకేం పౌరుషం రా, నాకేం, నేను ఆయన ఏం అనట్లేదు కనకం, అడుగుతున్నా.
రావట్లేదు అలాగా. నేను అన్నదానికి చెప్పు.
నేను అడుగుతున్నా కనకం. అయ్యో నేను గొడవలు పెట్టుకుని ఎవరితో అడుగుతున్నా జస్ట్.
నేనేమన్నాను? అయ్యో నేను మానిటైజ్ పడ్డాక ఆవిడకి నేను ఇస్తానని ఒక మాట అంటున్నావా?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను?
చెప్పాలి, చెప్పాలి.
నీకు నేను ఎన్నిసార్లు చెప్పాలి?
నేను అడిగినప్పుడల్లా
వీడియో బయట ఒక 100 సార్లు, వీడియోలో 100 సార్లు, రోజు చెప్తానే ఉండాలా నీకు? ఆ డబ్బులు ఇచ్చే డబ్బులు ఏమో కానీ నువ్వు అడగడం ఎక్కువైపోయింది నన్ను.
చా ఇచ్చేది లేదు, సచ్చేది లేదు, పొట్ట నిండా తినేయటమే, పొట్ట నిండా తినేయటమే, ఫుల్ తినేయటమే.
పదే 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 అడగడం తప్ప వేరే మాట రాదు నీకు. డబ్బులు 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 డబ్బులు. పోత పోతే ఏమన్నా పట్టుకొని పోతావా డబ్బులు?
మరి నువ్వేం పోతా పోతా పట్టిపోతాను, వీడియో తీసేసుకుంటున్నావు చా అంటే నేను చచ్చిపోమంటావా?
ఇంకా నాకు ఇంకా జీవితం ఉంది బతికేది. నీకు పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసినావు.